మక్తల్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు. అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వానికి సాధ్యం. 500కే సిలిండర్, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం 100 రోజుల్లో 6 హామీలను నెరవేర్చడంలో భాగంగా నేడు 2 హామీలు. మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ మరియు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి మరియు వారి సహచర కేబినెట్ మంత్రివర్యులు ఆమోదం తెలుపుతూ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవశ్రీ వాకిటి శ్రీహరి పిలుపు మేరకు మక్తల్ మున్సిపాలిటీ టౌన్లో అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మిఠాయిలు పంచుతూ బాణాసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకోవడం జరిగింది. నేటి కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కట్టా సురేష్ కుమార్ గుప్తా, గణేష్ కుమార్, గొల్లపల్లి నారాయణ, ఏ రవికుమార్, కట్టా వెంకటేష్, మందుల నరేందర్, బోయా వెంకటేష్, పెద్దిటి మల్లేష్, కావలి తాయప్ప, ఆడం శ్రీనివాసులు, కావలి ఆంజనేయులు, షంషాద్దీన్, ఫయాజ్, అసదుద్దీన్, శివరాం రెడ్డి, జి రవికుమార్, కల్లూరి గోవర్ధన్, TV9 Venkatesh, Gontali Shivakumar, Gudebal Balluru Nagaraj, Obulesh, Chandapuram Ramulu, Lakshmanna, మక్తల్పట్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.